భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారుల దాడులు కలకలం సృష్టిస్తున్నాయి. ఓ కేసుకు సంబంధించిన విషయంలో నిందితులకు బెయిల్ ఇచ్చేందుకు SI Ranjith Kumar 40,000 లంచం డిమాండ్ చేయడంతో నిందితులు ఏసీబీని ఆశ్రయించారు. పోలీస్ స్టేషన్పై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి SI లంచం డిమాండ్ చేసినట్లుగా ఆడియో, వీడియో క్లిప్స్ ఉండడంతో SI రంజిత్ను అరెస్టు చేస్తున్నట్లుగా ఏసీబీ ఇన్ఛార్జ్ డీఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు.
మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, వీరు ఒక crime number 292 of 25 under section 318 clause 4, 296 clause 3 read with 3V 3 clause 5 of BNS Act మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు 40,000 డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న 19th రోజు కూడా కంప్లైంట్ వచ్చారు. డ్యూ టు సమ్ రీజన్స్, ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో, ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి, మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ 7B కింద కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూర్వాపరాలని చెప్పారు సార్?
ఎప్పుడు జరిగింది కేసు?
కేసు డీటెయిల్స్ పూర్వ నంబర్ 292 of 25 అండి. ఇది ఒక చీటింగ్ కేసు అండి. కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది ఇది అనేసి, అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని. ఆ కేసుపై అయినా పైసలు తీసుకోవడం, యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం జరిగింది.
అంటే ఈ
ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, అండ్ థర్డ్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు ఆడియోస్, ఒక వీడియో రికార్డింగ్.
ఒక కేసు.